సాక్షిగా నిలబడాలండి ప్రభు కొరకు. మంచి ఉద్యోగాన్ని ప్రభు ఇస్తే చాలా మంది ఏం చేస్తున్నారు? ఆల్రెడీ దేవుడు జీతం ఇస్తున్నాడు, మంచి జీతం. బాబు నువ్వు చేస్తున్న పనికి ఇదిగో నీ జీతం, ఈ జీతం దీని ద్వారా నీ కుటుంబము నీవు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. దీని దేవుని మాట వింటే అద్భుతాలు జరుగుతాయి, కుటుంబాలు దీవించబడతాయి. ఇది నీ కొరకు అని ప్రభు అంటే చాలా మంది మంచి మంచి ఉద్యోగాలు ప్రభు ఇస్తే, మంచి పేరును ప్రఖ్యాతిని ప్రభు ఇస్తే వచ్చే ధర కంటే ఇంకా ఆశ, అడ్డదారులు దొక్కైనా ఏం చేసేయాలా? సంపాదించేయాలా. ఈ సంపాదన పట్టుకుంటే ఈ దేవునికి దూరం అయిపోతామండి, విశ్వాసానికి దూరం అయిపోతాం. విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొని విశ్వాసాన్ని కోల్పోయి మనకు మనమే హాని చేసుకున్నాం, మనల్ని మనమే చంపుకున్నాం. అలాంటి జీవితాలు వద్దంట. కానీ ఏమి సంపాదించాలి? అడ్డదారు దొక్కి ధనాన్ని సంపాదించడం కాదండి. మన జీవితాలు ఎలా ఉండాలంటే ఆ దురాశలని వదిలిపెట్టి కష్టపడాలి, చెయ్యాలి. కష్టంతో వచ్చేదాన్ని మనము చక్కని రీతిలో పట్టుకోవాలి, అద్భుతంగా మన కుటుంబాన్ని పోషించాలి. ఈ దురాశలు ఏవైతే ఉన్నాయో వాటిని వదిలిపెట్టాలంట.